Hello అండి, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ పల్సర్ 150 వెహికల్కి క్లచ్ ప్లేట్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాము. అదేవిధంగా హెడ్ అనేది అయిపోయింది, హెడ్ అనేది ఫిక్స్ చేసేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో మనము క్లచ్ ప్లేట్స్ అనేవి ఎప్పుడు చేంజ్ చేసుకోవాలి, క్లచ్ ప్లేట్స్ అనేవి ఎలా పోయాయని చెప్పేసి ఎలా అర్థమవుతుంది, ఈ 2 పాయింట్స్ మీద అయితే మాట్లాడుకుందాము. క్లచ్ ప్లేట్స్ అనేవి పోయాయని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి? చూడండి, మనము బైక్ రన్నింగ్లో వెళ్తున్నప్పుడు యాక్సలేషన్ ఎంత ఇచ్చినా కానీ బైక్ అనేది స్లోగానే వెళ్తుంది, ముందరకు వెళ్ళదు. అదేవిధంగా మీరు గమనించండి, ఏదైనా హైట్స్ వచ్చాయనుకోండి, ఆ హైట్స్ ఎక్కించేటప్పుడు మనము ఎంత యాక్సలేషన్ ఇచ్చినా కానీ బండి అనేది స్లోగా మూమెంట్ ఉంటుంది, అంతగా ఎక్కదనమాట. ఆ హైట్స్ ఎక్కడానికి ఇబ్బంది పడుతుంది బండి. సో ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్లో క్లచ్ ప్లేట్స్ పోయాయని చెప్పేసి దాని అర్థము. అంటే రెండోది వచ్చేసి ఓవర్ హీటింగ్. బైక్ అనేది బాగా ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది. క్లచ్ ప్లేట్స్ వెళ్ళినప్పుడు మనకి ఫ్రిక్షన్ అనేది ఎక్కువ జరుగుతుంటుంది కాబట్టి ఆ హీటింగ్ అనేది జనరేట్ అయ్యి ఇంజిన్ అనేది ఓవర్ హీట్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల క్లచ్ ప్లేట్స్తో పాటు అదర్ పార్ట్స్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ, ఇంజన్లో ఉన్న పార్ట్స్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇమీడియట్గా మనం క్లచ్ ప్లేట్స్ పోయినప్పుడు దాని వరకు రిపేర్ చేసుకుంటే మనకు ఫర్దర్ ప్రాబ్లమ్స్ అన్నీ ముందు రాకుండా మనం దాన్ని అక్కడితో అరికట్టచ్చు. అండ్ ఈ పల్సర్ 150 వెహికల్కి మేమైతే క్లచ్ సెట్ అంతా కూడా ఇన్స్టాల్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ clutch plates, clutch hubs, iron plates విడివిడిగా కొనాలంటే కొంచెం ఎక్కువైపోతుంది. సో మనము ఒకే దానిలాగా లైక్ ప్యాకేజ్ వస్తుంది, ఆ ప్యాకేజ్తో పాటు అలా తీసుకుంటే కంపెనీ సెట్ వచ్చేస్తుంది. దట్టు దీనికి హబ్స్ కూడా పోయాయి. ఏదైతే క్లచ్ సెంటర్ ఉంటుందో ఆ క్లచ్ సెంటర్ కూడా డ్యామేజ్ అయిపోయింది. 60% వరకు పోయింది, ఒక 40% ఉంది. సో దాన్ని మళ్ళీ మనం 40% ఉన్నప్పుడు వేసుకొని మళ్ళీ దాని తర్వాత అది పోయినప్పుడు ఓపెన్ చేసుకోవాలంటే ఇబ్బంది పడతాం కాబట్టి ముందరగానే దాన్ని టోటల్ సెట్ అంతా కూడా సెట్ అయితే చేస్తున్నాము. అండ్ మనకి ఈ క్లచ్ సెంటర్లో రివర్స్ థ్రెడింగ్ వస్తుంది, అది జాగ్రత్తగా చూసుకోవాలి. నార్మల్గా మనము రైట్కి తిప్పితే టైట్ అవుతుంది కదా, ఈ పల్సర్ వెహికల్కి క్లచ్ సెంటర్ అనేది రైట్కి తిప్పితే లూజ్ అవుతుంది. అంటే రివర్స్ థ్రెడ్డింగ్ ఉంటుంది, ఒక క్లచ్ సెంటర్ మాత్రమే, రిమైనింగ్ అనేది కూడా నార్మల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు హెడ్ అనేది ఫిక్స్ చేసాము. మన బైక్లో ఎక్కువగా లైక్ మైలేజ్ అనేది రాకపోతుంటే ఖచ్చితంగా హెడ్లో కంప్లైంట్ అయితే ఉంటుంది. ఆ బైక్లో హెడ్లో కంప్లైంట్ ఉన్నప్పుడు ఆ హెడ్ ల్యాపింగ్ చేయించేసుకుని వాల్స్ కొత్త వేయించేసుకుని దాన్ని సెట్ చేసుకున్నామంటే మైలేజ్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అదేవిధంగా బ్లాక్ స్మోక్ అనేది కూడా వస్తున్నట్లయితే ఖచ్చితంగా హెడ్లో ట్రబుల్ అయితే ఉంటుంది. అప్పుడు హెడ్ అనేది అక్కడ వరకు చేపించేసుకుంటే ఆ బ్లాక్ స్మోక్ తగ్గిపోతుంది. అదేవిధంగా మైలేజ్ ఇష్యూస్ రావు, మైలేజ్ కొంచెం గట్టిగా ఇస్తుంది. దీనికి వచ్చేసి హెడ్ అనేది కంప్లీట్గా చేపించేసాము, హెడ్ ఫిక్స్ చేసేసాము. అండ్ దాన్ని ఫిక్స్ అయితే చేస్తున్నాము. ఒకసారి ఫిక్స్ చేసిన తర్వాత బీటింగ్ ఎలా ఉందో కూడా చెక్ చేసుకుంటాము. యాక్చువల్లీ దీనికి మొత్తం ఇంజన్ కూడా ఓపెన్ చేసాము.
నేను వచ్చే ముందరే దీనికి ఇంజన్ అంతా కూడా ఫిట్టింగ్ చేశారు. సో జస్ట్ అందుకనే నేను క్లచ్ పార్ట్ ఏదైతే ఉందో దాని వరకు షూట్ అయితే చేశాను. ఇప్పుడు హెడ్కి స్టడ్స్ అయితే ఎక్కిస్తున్నారు. ఈ స్టడ్స్ కూడా మనము లెవెల్గా టైట్ చేసుకోవాలి, మీడియంగా టైట్ చేసుకోవాలి. ఓవర్ టైట్ అనేది చేయకూడదు. ఓవర్ టైట్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ ఏదైనా లైక్ లీకేజెస్ ఉన్న క్రాక్స్ వచ్చాయంటే లీకేజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో పైనుండే హెడ్ కవర్ ఏదైతుందో పనికి రాకుండా పోతుంది. సో అందువల్ల ఆ టైట్ అనేది మీడియం టైట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ పైన అక్కడ కోన్ లాగా ఉంది చూసారా, అది వచ్చేసి క్లాంప్స్ వస్తాయండి. అక్కడ ఆ క్లాంప్స్ చాసిస్తో కనెక్ట్ అయి ఉంటుంది. కొంతమంది దాన్ని అయితే తీసేస్తుంటారు, వెయ్యరు మళ్ళీ తీసేసిన తర్వాత. కానీ అక్కడ ఖచ్చితంగా క్లాంప్ అనేది ఫిక్స్ చేయాలి, లేకపోతే ఇంజన్ అనేది వైబ్రేషన్ ఎక్కువైపోతుంది. ఆ వైబ్రేషన్ ఎక్కువైపోయిందంటే కింద ఉండే స్టే బోల్ట్ల సెట్టింగ్ అనేది కదిలిపోతుంది. ఖచ్చితంగా పైన స్టే బోల్ట్ అనేది వేయడం మర్చిపోవద్దు. సో ఇంజన్ బీటింగ్ అనేది చెక్ చేసుకుంటున్నారు మా డాడీ. అండ్ ఇంజన్ బీటింగ్ బాగుంది. వన్స్ కార్బొరేటర్ సెట్ చేసిన తర్వాత దాంట్లో మనము ఆర్పిఎం, అదేవిధంగా ఎయిర్ అడ్జస్ట్మెంట్, మైలేజ్ మొత్తం అంతా కూడా ఫిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా పెట్రోల్ ఎక్కించుకుంటూ దాని బీటింగ్ అయితే చెక్ చేసుకుంటారు. ఇక్కడ గుడ్డ పెట్టి ఎందుకు చెక్ చేస్తున్నారంటే ఈ క్లాత్ పెట్టి మనం యాక్సలరేషన్ ఇచ్చినప్పుడు ఆ బీటింగ్ అనేది చెక్ చేసుకోవచ్చు. లైక్ ఇంజన్ లోపల ఏదైనా సౌండ్ వస్తుందా అనేది చెప్పి కూడా అర్థమైపోతుంది. మనము అక్కడ సైలెన్సర్ వేయలేదు కాబట్టి మనకు అర్థం కాదు. బండి అనేది చూడండి అసలు ఆ వీల్స్, ఆ సీట్ ప్యానల్స్ లేకపోతే ఏదో లైక్ మూగజీవిలాగా ఉంది అసలు. ఇది మొత్తం బైక్ అంటే నమ్ముతారా, దీనికి ఆ వీల్, ఆ స్టే అంది వేస్తేనే ఆ బైక్ లుక్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి స్టే అనేది కంప్లీట్గా పాడైపోయింది. స్టే అనేది పాడైపోయినప్పుడు మనం వెల్డింగ్ చేపించి దాన్ని అలా చేపిస్తా ఉన్నాను ముక్కలు పెట్టేసి, అది స్టేలో ఉండే బుషెస్ అన్ని కూడా మళ్ళీ మళ్ళీ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే స్టే మీకు రిపేర్ వచ్చిందంటే స్టే అనేది మార్చేసుకోండి. ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఏమి ఉండదు, తక్కువే ఉంటుంది కాస్ట్. ఇప్పుడు స్టే అనేది ఫిక్స్ చేయాలి దీనికి. దీనికి ఏదైతే స్టే బుషెస్ ఉన్నాయో స్టే బుషెస్ అని ఇన్స్టాల్ చేసేసి దాన్ని బైక్ అయితే ఎక్కిచ్చేస్తారు. స్టే బుషెస్ స్టే ఎక్కిచ్చేసిన తర్వాత మనకి ఏదైతే షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయో షాక్ అబ్జర్వర్ని సెట్ చేసేసామంటే మనకి బండికి ఓవరాల్గా ఒక లుక్ వచ్చింది, బండి లుక్ వచ్చింది అనమాట. ఈ స్టేలోనే మనకి వీల్ అనేది సెట్ అవుతుంది. ఈ స్టే కరెక్ట్ లేదనుకోండి, మనం వెళ్ళేటప్పుడు బైక్ అనేది వెనకాల నుంచి ఊపేస్తూ ఉంటుంది, like left right left right ఊపేస్తూ ఉంటుంది. సో కొంచెం ప్రాబ్లమాటిక్ అయితే ఉంటుంది. దట్టు ఆ ఊపిడి అనేది ఎక్కువ ఉందంటే బ్యాక్ సైడ్ కొంచెం యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. కొంచెం చూసుకోండి. స్టే అనేది ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా దాన్ని రీప్లేస్ చేయడమో దాన్ని రిపేర్ చేసుకోవడమో ఏదో ఒకటి చేసుకోండి, ఓకేనా? అలా వదిలిపెట్టేయద్దు. వన్స్ స్టే అనేది సెట్ చేసిన తర్వాత వీలెక్కి చేయాలి. వీలెక్కి చేసిన తర్వాత దీనికి ఇప్పుడు చైన్స్ ప్యాకెట్స్ కూడా వేసుకోవాలి. చైన్స్ ప్యాకెట్స్ అనేవి పల్సర్లో త్వరగా చైన్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. ఆ లూజ్ అయినప్పుడు దాన్ని మనం కరెక్ట్గా టైట్ చేయకపోతే త్వరగా చైన్స్ ప్యాకెట్స్ పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీనికైతే ఇప్పుడు చైన్స్ ప్యాకెట్స్ అనేది చేంజ్ చేస్తున్నాము. అండ్ ముందరంతా కూడా చైన్స్ ప్యాకెట్ దగ్గర ఆయిల్ ఉంటుంది. ఆయిల్ అంతా కూడా నీట్గా పెట్రోల్ వేసి క్లీన్ చేసుకుని అక్కడ పెట్టేసాం అనమాట. చిన్న ప్యాకెట్ ఎక్కిచ్చేసాము. ఇప్పుడు బ్యాక్ వీల్ ఎక్కిచ్చేసి మనము చైన్స్ ప్యాకెట్ అయితే వేసుకోవాలి. దీన్ని బ్యాక్ వీల్ ఎక్కిచ్చేసాము. అండ్ దీనికి ఇప్పుడు బ్రేక్ షూస్ కూడా కొత్తగా పడిపోతాయి. బ్రేక్స్ కూడా బాగా అరిగిపోయాయి అనమాట. యాక్చువల్గా ఈ పల్సర్ వెహికల్స్కి చైన్స్ ప్యాకెట్ చేసుకోవడం కొంచెం ఈజీ. లైక్ అదర్ వెహికల్స్ ఉంటాయి కొన్ని, దానికి ఏదైతే లాక్ ఉంటుందో చైన్ లాక్ అది ఇవ్వడు. సో కంప్లీట్గా స్టే అనేది ఓపెన్ చేసుకుని చైన్స్ ప్యాకెట్స్ వేసుకోవాలి. సో పల్సర్ వరకు అయితే ఇబ్బంది లేదు, దానికి లాక్ ఉంటుంది కాబట్టి లాక్ అనేది ఓపెన్ చేసుకుని చైన్స్ ప్యాకెట్స్ వేసేసుకుంటాము. ఆల్మోస్ట్ ఈ బైక్ ఉన్న వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. జస్ట్ దీన్ని ర్యాంప్ నుంచి దించేసి వాటర్ వాష్ తీసుకెళ్ళామంటే బండి కస్టమర్కి డెలివరీ ఇవ్వడానికి రెడీ అయితే అయిపోతుంది. ఒకసారి నేను మీకు బయట నుంచి అవుట్లుక్ చూపిస్తాను చూడండి. బండి అనేది లైక్ మొత్తం అయిపోయిన తర్వాత వర్క్ ఎలా ఉందో. జస్ట్ దీనికి సీట్ ప్యాన్స్ చేస్తే వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్లీ నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.